సినీ ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీ గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆనాటి ntr నుంచి ఈనాటి ntr వరకు నందమూరి ఫ్యామిలీకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. బోనస్గా త్వరలో balayya ముద్దుల కుమారుడు నందమూరి మోక్షజ్ఞ కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అతడి ఎంట్రీ ఎలా ఉంటుంది, ఫ్యాన్స్ మీద ఎంత ఇంపాక్ట్ ఉంటుందన్న సంగతి పక్కన పెడితే, ప్రస్తుతం బాబాయ్ అబ్బాయి మధ్య పూడ్చలేని గ్యాప్ ఏర్పడిందని సోషల్ మీడియాలో తీవ్రంగా చర్చ జరుగుతోంది. నిజానికి తాత ntr, తండ్రి హరికృష్ణ తర్వాత బాబాయ్ balakrishnaనే జూనియర్ ntr ఎక్కువగా అభిమానిస్తాడు. ఈ సంగతి గతంలో ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. ntr హీరోగా ఎంట్రీ ఇచ్చిన తొలినాళ్లలో స్టేజిపై బాబాయిని చూడగానే చిన్న పిల్లాడిలా వెక్కి వెక్కి ఏడ్చాడు. బాబాయ్ ప్రేమానురాగాల కోసం ఎంతగానో తప్పించిపోయాడు. అయితే రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత సీన్ మారిపోయింది. ఆ ఎన్నికల్లో టీడీపీ తరపున ప్రచారం నిర్వహించిన తారక్ ఆ తర్వాత అనుకోకుండా రోడ్డు ప్రమాదం బారిన పడ్డాడు. ఎన్నికల్లో తారక్ ప్రచారం చూసిన అభిమానులు త్వరలో టీడీపీకి కాబోయే అధినేత అని చర్చించుకున్నారు. అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత ntr టీడీపీకి దూరంగా ఉంటున్నాడు. అడపాదడపా ట్వీట్లు చేయడం తప్పితే పార్టీ కార్యక్రమాల్లో నేరుగా పాల్గొన్న సందర్భాలు లేవు. అప్పటి నుంచే బాబాయితో అబ్బాయికి గ్యాప్ పెరుగుతూ వచ్చిందని సినీ ఇండస్ట్రీలో ప్రచారం జరిగింది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ntr బయోపిక్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో బాబాయ్ అబ్బాయి ఒకే స్టేజిపై సందడి చేసి రూమర్లకు చెక్కు పెట్టడమే కాకుండా అందరి నోళ్లు మోయించారు. కానీ పరిస్థితి మళ్ళీ మొదటికొచ్చింది. మేనత్త నారా భువనేశ్వరిని ఏపీ అసెంబ్లీలో వైసీపీ నేతలు అవమానిస్తే ntr సరిగా స్పందించకపోవడం balayyaకు ఆగ్రహం తెప్పించిందని అప్పట్లో టాక్ వచ్చింది. టీడీపీకి చావోరేవో వంటి రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జూనియర్ ntr కనీసం మాట మాత్రమైనా సపోర్ట్ చేయకపోవడం కూడా ఇటు టీడీపీ వర్గాలను అటు నందమూరి అభిమానులను బాగా డిసప్పాయింట్ చేసింది. ఇటీవల దేవర సినిమా విడుదల టైంలోనూ నందమూరి ఫ్యాన్స్ రెండు వర్గాలుగా విడిపోయారు. balayya ఫ్యాన్స్ తారక్ ఫ్యాన్స్గా విడిపోయి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. ఈ సంగతి కాసేపు పక్కన పెడితే ఇటీవల ఆహా ఓటీటీలో balayya హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ టాక్ షోలో దర్శకుడు బాబీ పాల్గొన్నాడు. అయితే గతంలో తారక్ నటించిన జై లవకుశ సినిమాకు బాబీ దర్శకత్వం వహించాడు. దీంతో తారక్ గురించి కానీ ఈ సినిమా గురించి కానీ షోలో ప్రస్తావన తీసుకురావద్దని బాబీకి balayya హుకుం జారీ చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. అందుకు ఉదాహరణగా ఈ షోలో బాబీ చేసిన సినిమాలకు సంబంధించిన పోస్టర్లు వేస్తూ balayya కామెంట్లు చేశారు. కానీ బాబీ డైరెక్ట్ చేసిన ntr మూవీ జై లవకుశకు సంబంధించిన పోస్టర్ మాత్రం వేయలేదు. దీంతో పెద్ద ఎత్తున ఈ టాపిక్ వైరల్ అయింది.
సంక్రాంతికి విడుదల కానున్న balayya daku maharaj సినిమాను బాయ్కాట్ చేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇదే విషయాన్ని మరొక ఇంటర్వ్యూలో బాబీని నేరుగా అడిగేశారు. అన్స్టాపబుల్ షోలో ntr ఫోటో చూపించి ఎడిటింగ్లో తీసేశారా? మిమ్మల్ని ntr గురించి అసలు మాట్లాడొద్దని balayya చెప్పారా అని యాంకర్ బాబీని ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు బాబీ సమాధానం చెబుతూ జరుగుతున్న వివాదానికి చెక్ పెట్టేశాడు. అన్స్టాపబుల్ షోలో అంతా అనుకుంటున్నట్టు పెద్ద డ్రామా ఏమీ జరగలేదని క్లారిటీ ఇచ్చేశాడు. ఈ వివాదాన్ని కవర్ చేసుకోవాల్సిన అవసరం కూడా తమకు లేదన్నాడు. అక్కడ చూపించిన ఫోటోల గురించి మాత్రమే balayya అడిగారని, వాటికే తాను సమాధానం చెప్పానని స్పష్టం చేశాడు. daku maharaj షూటింగ్ గ్యాప్లో ఒక క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఈ పాత్రలో తారక్ అయితే బాగుంటుందంటూ balakrishna చెప్పారని, కాకపోతే అది రికార్డ్ అవ్వలేదు కాబట్టి బయటకు రాలేదని బాబీ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా జై లవకుశ సినిమా ఎంతో బాగా నచ్చిందని, చాలాసార్లు ఆ సినిమాని చూసినట్టు balayya తనతో చెప్పినట్టు బాబీ వెల్లడించాడు. ఈ సమాధానం విన్న నందమూరి ఫ్యాన్స్ తారక్పై బాలయ్యకు కోపం లేదని, కొందరు కావాలనే రూమర్లు క్రియేట్ చేస్తున్నారని మండిపడుతున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.